హలో ఎవ్రీవన్, మీకు కథలంటే ఇష్టమా? సొంతంగా కథలు రాయగలరా? మరెందుకండి ఆలస్యం, మనందరి కోసమే ManaSahithyam ఛానల్ని స్టార్ట్ చేశారు. మీ సొంత కథలని యూట్యూబ్కి తెలియచేయాలి అనుకుంటే nine five seven three four five six double zero సిక్స్కి ఎస్ఎంఎస్ చేయండి. అలా మీరు చెప్పబోయే కథలను ManaSahithyam ఛానల్లో ఎప్పుడైనా చూడొచ్చు, వినొచ్చు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోవచ్చు. ManaSahithyam ఛానల్లో ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ గీతా పారాయణం. కథ రాసిన వారు ఆర్సి కృష్ణస్వామిరాజు, చదువుతున్నవారు బివి సుకన్య. ఓ గ్రామ పెద్దకు ఆధ్యాత్మిక విషయాల పట్ల అభిరుచి ఉండేది. ప్రతి శనివారం గ్రామస్తుల చేత కృష్ణుడి గుడిలో గీతా పారాయణం చేయించాలని అనుకున్నాడు. వంద భగవద్గీత పుస్తకాలు గుడిలో పెట్టించాడు. తివాచీలు, కుర్చీలు, దీపాలు, మైకు లాంటి వస్తువులన్నీ ఏర్పాటు చేశాడు. గ్రామంలోని విద్యావంతురాలైన ఓ మహిళకు గీతాపారాయణం బాధ్యతను అప్పగించాడు. ఆమె ప్రతి శనివారం సాయంత్రం గ్రామస్తులను కూర్చోబెట్టి గీతాపారాయణం చేయించాలి. కొన్ని వారాలు పనుల ఒత్తిడి వల్ల గ్రామ పెద్ద గుడికి వెళ్ళడానికి కుదరలేదు. గీతాపారాయణం ఎలా జరుగుతుందో తెలుసుకుందామని ఒకరోజు ఉదయం ఆమె ఇంటికి వెళ్ళాడు. ఆరు నెలల బిడ్డకు ఆమె పాలు బువ్వను తినిపిస్తోంది. గీతాపారాయణం ఎలా జరుగుతోందని ఆరా తీశాడు. గ్రామస్తులు గీతాపారాయణం పట్ల పెద్ద ఆసక్తి చూపించడం లేదని ఆమె నిరుత్సాహంగా చెప్పింది. ఆమెకు ఎలా ధైర్యం చెప్పాలా అని అతడు ఆలోచిస్తుండగా ఆమె ఇంటిలో చిన్న తేనె సీసా కనిపించింది. వెంటనే దాన్ని తీసి ఆ చిన్న బిడ్డ ముందర పెట్టాడు. అందులో తేనె ఉందని తెలియని ఆ బిడ్డ సీసాని పక్కకు తోసేసి దోగాడుతూ వెళ్ళిపోయాడు. ఈసారి సీసాలోని తేనె కొంచెం తీసి బిడ్డ నాలికపై పెట్టాడు. తేనె తీయదనానికి ఆ బిడ్డ కాళ్ళు చేతులు ఆడించాడు. సీసా వెంట పడటం ప్రారంభించాడు. ఆ బిడ్డ చూసేట్లుగా ఆ సీసాని దూరంగా తలుపు వెనక పెట్టాడు. ఆ బిడ్డ వేగంగా దోగాడుకుంటూ తేనె సీసా వైపు వెళ్ళాడు. ఆ మహిళ వైపు తిరిగి ఆ గ్రామ పెద్ద, తేనె తీపిదనం తెలియక మీ బిడ్డ మొదట్లో సీసాని పట్టించుకోలేదు. తేనె తీపి తెలుసుకున్నాక వేగంగా దాని వెంట పడుతున్నాడు. చూశారు కదా? అదేవిధంగా గ్రామస్తులు గీతలోని మాధుర్యం తెలుసుకోక ప్రస్తుతం గీతా పారాయణానికి రావడం లేదు. మీరు చిన్న చిన్నగా పిల్లవాడికి తేనె తీపి రుచి చూపినట్లుగా వారికి గీతా మాధుర్యాన్ని రుచి చూపండి.
అప్పుడు వారు చురుకుగా పాల్గొంటారు అని సూచించాడు. ఆ మహిళ గ్రామ పెద్ద చెప్పినట్లే ఓపికగా శ్రద్ధగా వ్యవహరించడంతో అప్పటి నుంచి గుడి గీతాపారాయణం చేసేవారితో నిత్యం కలకలలాడసాగింది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా నమస్తే తెలంగాణ దినపత్రికలో వచ్చిన గీతాపారాయణం కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే ManaSahithyam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.